Welcome to DTV news. Jangaon జిల్లాలో విద్యుత్లో ఉత్తమ స్థాయి ఫలితాలు సాధించేందుకు జిల్లా యంత్రాంగం వేస్తున్న అడుగులు ఫలితాలను ఇస్తున్నాయి. దాతల సహకారం లభించడం, విద్యాశాఖ అధికారులు అంకిత భావంతో పనిచేయడం, విద్యార్థులు పాఠశాలకు 100% హాజరవుతున్న వార్షిక పరీక్షలకు సిద్ధమవుతున్నారు. మంగళవారం నర్మెట్ట మండల కేంద్రంలో ఎస్ఎస్సి విద్యార్థులకు నిర్వహించిన ప్రేరణ కార్యక్రమానికి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులతో పాటు ప్రైవేటు పాఠశాల విద్యార్థులు సుమారు 300 మంది విద్యార్థులు హాజరయ్యారు. విద్యాశాఖ వివిధ సబ్జెక్టు నిపుణులైన ఉపాధ్యాయులు పాల్గొనగా ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు 7 సబ్జెక్టులపై విద్యార్థులలో నెలకొన్న అపోహలు, అనుమానాలను నివృత్తి చేసేందుకు రాష్ట్ర స్థాయి నుండి ఆయా సబ్జెక్టులలో నిష్ణాతులైన శిక్షకులను ఈ ప్రేరణ కార్యక్రమానికి రప్పించారు.